నమస్కారం ప్రజలారా. ఏమెవరో మన అందరికి కూడా ఏమి గురించి ఏమి నేనేమి కొత్తగా ఏమి చెప్పాల్సిన అవసరం లే. గొట్టాలు ముందుకు వస్తే ఏం మాట్లాడేది కూడా తెలీదు. YS SHARMILA గారి గురించి rk roja ఏం మాట్లాడుతుంది అనేది ఈ మాటలో ఇందాం. ఆ తర్వాత మనం వీడియోని ఒక చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా. చెప్పమ్మా.
ఇప్పుడు సంక్రాంతికి వస్తారు, వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళల్లో వీళ్ళు కూడా ఒకరని నేను అనుకుంటున్నాను.
నీ నంగి మాటలు మాట్లాడాక వచ్చి వెళ్ళిపోతారు. నీ నంగి అందరికీ తెలుసు. తమరు ఏ విధంగా విద్యలు నేర్చుకున్నారు, తమరు పనితీరు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా అందరికీ తెలుసు. మా నీ నంగి మాట్లాడకాకమ్మా, మిమ్మల్ని ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరుమ్మా. ఇప్పుడు ఏమైందమ్మా నీకు? షర్మిల వచ్చింది, షర్మిల వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ప్రచారం చేసుకుంటుంది, వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు ఏదో ఆమె చెప్పుకుంటుంది. నీకు వచ్చిన బాధ ఏంది చెప్పుగా.
ఎందుకంటే నాన్ లోకల్ పొలిటీషియన్స్ వీళ్ళు ప్రజల్లో ఉండరు. ఇక్కడ
నీ మాదిరి ప్రజల్లో ఎవరుంటారు? నువ్వైతే 2 రోజులు నగిరిలో ఉంటావు, 2 రోజులు హైదరాబాద్ అంటావు, 2 రోజులు చెన్నై అంటావు, 2 రోజులు బెంగళూరు అంటావు, 2 రోజులు గోవా అంటావు, 2 రోజులు దుబాయ్ అంటావు. నీ మాదిరి ప్రజల్లో ఇమిడిపోయినటువంటి నాయకురాలు నాయకులు ఎవరైనా ఉన్నారా? నీ అంత మాట్లాడగాక ఊరికేనే చెప్పు.
వాళ్ళ కుటుంబాలు కాపురం ఉండవు, ఇక్కడున్న ప్రజల సమస్యలను తెలుసుకోరు.
అందరూ నీ మాదిరి కట్టుకోలేరు కదా ఇంట్లో. నీకంటే కొంపలు ఎన్ని నగరాల్లో ఉన్నాయి? 6 నగరాల్లో 6 సిటీల్లో నీకు ఉన్నాయి కొంపలు. అందరికీ ఏదో ఒకటే ఇల్లే ఉంటుంది. వాళ్ళు ఆ ఇంటికి పోతారు, వాళ్ళ ఇంటికి పోతారు, మళ్ళా వస్తారు. నువ్వు దాన్ని కూడా రాజకీయంగా తీసుకొని వచ్చి రాజకీయంగా విమర్శలు చేస్తే ఏమి చేయాలా రోజా?
కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు సంక్రాంతికి ఎలాగైతే డూడు బసవన్నలు వస్తాయో అలా వస్తారు, వెళ్ళిపోతారు. కాబట్టి ప్రజలకు తెలుసు మొదటి నుంచి ప్రజల్లో ఉంటుంది ఎవరు.
అదే అదే ఇప్పుడు నేను చెప్తాను కూడా అదే, ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉండాలో తెలుసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అవినీతి ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకున్నారు. నువ్వు ఏ విధంగా కేవలం ఒక పదవి కోసం, ఒక చైర్మన్ పదవి కోసం, మున్సిపల్ చైర్మన్ పదవి కోసం 40 లక్షల రూపాయలు నువ్వు కూడా ఏ విధంగా అవినీతి చేసినావు అనేది ప్రజలు తెలుసుకున్నారు. ఇప్పుడు తమరి పాలన, తమరి లంగాల పాలనలు మీరు ఏ విధంగా అభివృద్ధి చేసినారు, అక్రమాలు చేసినారని ప్రజలు తెలుసుకొని మిమ్మల్ని గద్దె దించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే 16 నెలలు చెప్పకూడదు తిన్నాడో అదే స్థలానికి జగన్మోహన్ రెడ్డి పంపించారు. నీకు ఇప్పుడు గతంలో కొన్ని టీవీ షోలు ఉన్నాయి, ఆ షోలు ఎక్కడ నిన్నెవరు రానిరు. ఇంకా జడ్జిగా పోతా ఉన్నా వెకిల్ నవ్వులు నవ్వుకుంటా, ఆ లంగాలో ప్రోగ్రాంలు, అవలే ప్రోగ్రాంలు అన్నిటికీ ఈ చిల్లర చిల్లర నవ్వులు నవ్వుకుంటా బజార్ దాని మాదిరి నువ్వు ప్రవర్తన చేశావు. నేను ఒక శాసనసభ్యురాలుగా ఉండా, ఒక మంత్రినిగా ఉండా, ఎంత హుందాగా మాట్లాడాలా, రాష్ట్ర ప్రజానీకం ఏం ఆలోచన చేస్తారా ఈ మాట మనం మాట్లాడితే అనేది కొద్దిగా ఆలోచన చేసుకొని మాట్లాడని తెలియజేసుకుంటూ నమస్కారం.